nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ nirlakshyam కార్యక్రమం కొనసాగుతుంది.
ఈరోజు అంశం ప్రజల ప్రాణాలకు విలువ లేదు, ప్రచారానికి అంతే లేదు. ఇది మన నాయకుల తీరు. ఇది ఎక్కడో అనుకుంటే పొరపాటే. రాష్ట్ర రాజకీయాలకు సైతం కేంద్ర బిందువైన తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో. ఇక విషయానికి వస్తే, సాధారణంగా చాలా చోట్ల రకరకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు, అది సహజం. కానీ మన RAJAHMUNDRY నగరంలో మాత్రం ప్రజల ప్రాణాలతో లేదా శవాలతో వ్యాపారం చేస్తున్నారు. దానికి ఉదాహరణ మీరు చూస్తున్నారుగా ఈ అంబులెన్స్లు. సుమారు 5 నుంచి 20 అంబులెన్స్లు ఎప్పుడూ కూడా మన రాజమహేంద్రవరం ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా పార్క్ చేసి నీట్గా రెడీ చేసి ఉంచుతారు. ఎందుకంటే వాళ్ళకి నిత్య పంట. వీళ్ళకే సహకరించేది కూడా మన అధికారులు, నాయకులు. అది ఎలాగంటారా? ఒక్కసారి ప్రభుత్వ హాస్పిటల్ లోపలికి వెళ్ళి అంబులెన్స్ కావాలనో లేకపోతే అటు ఇటు చూసారంటే ఓ 10 మంది మిమ్మల్ని గుమిగూడేస్తారు. ఏంటి సార్ అంబులెన్స్ కావాలా? వచ్చేస్తా సార్, బయట బాగుంటాయి సార్ అంబులెన్స్ అంటారు. మరి ప్రభుత్వ హాస్పిటల్లో ఉండాల్సిన అంబులెన్స్లు ఏమైనట్టు? అవెందుకు లేవండి, ఉన్నాయి, కాకపోతే పని చేయవంతే. ఈ విషయాన్ని ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకోడు. అందుకే RAJAHMUNDRY నగర పౌరులు అంటున్న ఒక స్లోగన్ ఏంటంటే, మా నాయకులకు సిగ్గులేదు, చా మాకు అలాంటిదేమీ లేదు. అంటే ప్రజల సిగ్గులేదంటే మాకు అలాంటిదేమీ లేదు అని నాయకులు అంటున్నట్టుగా సరదాగా సెటైర్లు వేసుకుంటున్నారు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ మీరు చూసినట్టయితే, ప్రభుత్వానికి సంబంధించిన అంబులెన్స్లు ఒక్కసారి మీరు గమనించినట్టయితే తోసినా స్టార్ట్ అవ్వని పరిస్థితుల్లో దుమ్ము పట్టేసి ఒకటి, చక్రాలు లేకుండా మరొకటి, ఇలా సుమారు 4 అంబులెన్స్లు మూలన పడేసి ఎన్నో నెలలుగా లేదా ఏళ్లగా ఇలాగే ఉన్నాయని అక్కడికి వచ్చిన పేషెంట్లు వాపోతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ అంబులెన్స్లు పనిచేసేలా చేస్తే వారికి భారం ఉండదనేది వారి భావన. ఒకవేళ అవి పనిచేస్తే ప్రైవేట్ హాస్పిటల్స్కి రావడానికి ఇబ్బంది అవుతుందనేది అక్కడున్న కొంతమంది డాక్టర్ల, అధికారుల భావన.
మరి ఈ పరిస్థితికి మన నాయకులు ఏం సమాధానం చెబుతారు? ఎంతసేపు వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు తిట్టుకోవడం తప్ప ప్రజారోగ్యంపై ఏమాత్రం ఏ పార్టీ వారికి శ్రద్ధ లేదనేది బహిరంగ రహస్యం. ఇక్కడ గాంధీ గారు ఉన్నారు. నేనేం చేస్తాను? పచ్చనోటు మీద ఉండేది నేనే, ఇక్కడ ఉండేది నేనే, ఏమీ చేయలేను, మౌనంగా కూర్చోవడం తప్ప అంటున్న గాంధీ గారు. ఆ ప్రక్కనే మీరు కోతుల బొమ్మలను గ్రహించినట్టయితే చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు అనేవి అసలు సిద్ధాంతం అయితే, ఇక్కడ హాస్పిటల్లో జరిగే ఘోరాలు చూడకు, వినకు, మాట్లాడకు అన్నట్టుగా ఆ బొమ్మలను మనకి సూచిస్తున్నాయి. మరి ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే, నాయకులు ఎవరైనా ఉంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వెళ్ళి వ్యాధిగ్రస్తులు కావచ్చు, వారి బంధువులు కావచ్చు, దోపిడీకి విపరీతంగా గురవుతున్నారు. అంబులెన్సుల వ్యాపారం చాలా బాగా సాగుతుంది. వాటిని అరికట్టాలని, ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా ఈ హాస్పిటల్ దగ్గర ఇన్ని అంబులెన్స్లు ఉండడానికి గల కారణం ఇక్కడ డాక్టర్లు కావచ్చు లేదా మరితర ఇతర సిబ్బంది కావచ్చు, ప్రైవేటు హాస్పిటల్స్కి రోగులను పంపించడానికే వీళ్ళకి వ్యాపారం ఇస్తున్నట్టుగా, అక్కడ కూడా వాళ్ళకి కమిషన్లు వస్తున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. అది నిజమో కాదో మన నాయకులు, అధికారులు తేల్చాలి.
దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే nirlakshyam కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ nirlakshyam కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.